Hello అండి, నేను Tharun Bhascker. Please subscribe to Filmibeat dot.
Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Sai Pallavi social మీడియాలో హల్చల్ చేస్తుంది. యూట్యూబ్లో తను ట్రెండింగ్లో ఉంటుంది. సాయి పల్లవి మేనియా అంటూ అభిమానులు కూడా మెమ్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇక సాయి పల్లవి గురించి పొగడ్తలు గుప్పించింది సమంత. అయితే సమంత తన మీద చూపించిన ప్రేమకి ఫిదా అయింది సాయి పల్లవి. సమంత ఫిదా సినిమా చూసిన అనంతరం సాయి పల్లవి నటనను, ఫిదా సినిమా పాత్రని ఉద్దేశించి కంగ్రాట్స్ చెప్పింది. భానుమతిగా అదరగొట్టావు, ఇక సాయి పల్లవి ఉంటే చాలు సినిమా చూసేయొచ్చు అంటూ ఆనందం వ్యక్తం చేసింది. సమంత ట్వీట్కి సాయి పల్లవి రిప్లై ఇస్తూ మీ మాటల్ని గౌరవంగా భావిస్తున్నాను. నాపై మీ అభిప్రాయం తెలిపినందుకు కృతజ్ఞతలు. సో మచ్ ఆఫ్ లవ్ అంటూ సాయి పల్లవి ఆనందం వ్యక్తం చేసింది. సాయి పల్లవి నువ్వు స్టార్ అవుతావంటూ సమంత కొన్ని సంవత్సరాల క్రితమే తనకు చెప్పింది. ఢీ లేడీ స్పెషల్లో గెస్ట్గా వచ్చిన సమంత తన డాన్స్ చూసి మురిసిపోయింది. ఇప్పుడు తన మాటల్ని నిజం చేసింది సాయి పల్లవి. అంతేకాకుండా ఫిదా సినిమా చూసిన తెలంగాణ IT శాఖ మంత్రి కేటీఆర్ కూడా స్పెషల్గా సాయి పల్లవిని, Varun Tej ని ట్యాగ్ చేసి ప్రశంసలు గుప్పించారు. హృదయాన్ని హత్తుకునే ప్రేమ కథతో తెలంగాణ బ్యాక్డ్రాప్లో వచ్చిన మీ సినిమా చూసి నిజంగా ఫిదా అయ్యాను. Sekhar Kammula కి హ్యాట్స్ ఆఫ్ అని తెలిపారు కేటీఆర్. ఫిదా సినిమా టీంకి కంగ్రాట్స్ తెలిపారు. అయితే కేటీఆర్ చేసిన ఈ ట్వీట్కి సాయి పల్లవి స్పందిస్తూ ఆయనకు కృతజ్ఞతలు తెలిపింది. Thank you sir అంటూ రిప్లై ఇచ్చింది. తనకు వస్తున్న ప్రశంసలకు స్పందిస్తూ చేతి నిండా ఆఫర్స్తో బిజీ బిజీగా గడుపుతుంది. తొలి సినిమాతోనే ఇలా స్టార్స్ని సైతం అభిమానులుగా మార్చుకుంది Sai Pallavi. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.